Audio Jungle.
నా పేరు బలిజేపల్లి వెంకటేశ్వర్లు, భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ. నేను కావలి కమ్యూనిస్ట్ పార్టీ సెక్రటరీగా ఉన్నప్పుడు ఆమె శాసనసభ్యులుగా ఉన్నారు. పలు సమస్యలు, ఏ సమస్య తీసుకెళ్ళినా ఆమె సొంత సమస్యగానే చేసేది. హైదరాబాద్ కూడా కొన్ని ఉద్యోగాల కోసం వెళ్తే ఉద్యోగాలు కూడా ప్రయత్నం చేసింది. వారి ఇంట్లో హైదరాబాద్ పోయినప్పుడు కూడా ఉద్యోగస్తులు తీసుకున్నప్పుడు నైట్ ఆమె అర్ధరాత్రి లేచి మాకు అన్నం వడ్డించి అన్నం పెట్టి మహాతల్లి ఆమె. ఆ సమస్యల మీద నేరుగా వచ్చి ఐజీతో మాట్లాడింది. అట్లే కొన్ని సమస్యలు గవర్నమెంట్ ఆసుపత్రుల్లో కూడా ఉద్యోగస్తులు అకారణంగా తీసేస్తే మేము ముందు ధర్నా చేస్తే గంట మీద సమస్యలు పరిష్కరించింది. ఇంకా పలు సమస్యలు మేము దృష్టి తీసుకెళ్ళినప్పుడు సొంత సమస్య చేసింది. అదే అసలు ముందు ఆమె మాగుంట సుబ్బరామిరెడ్డి గారు కూడా ముందు పరిచయం అయ్యి ఎంపీకి గెలిచారు. ఆయన గెలిపించిన కావలి నుంచి, నెల్లూరు జిల్లా ఒంగోలు పార్లమెంట్ నుంచి, అప్పటి నుంచి కూడా ఆమె పరిచయం. ఆ తర్వాత ఆయన పోయిన తర్వాత ఆయన వారసురాలుగా ఆమె ఉండింది. ఆ వారసురాలుగా ఆమె ఎమ్మెల్యే కావాలో కూడా పోటీ చేయడం జరిగింది. కొంచెం యానాదిరెడ్డి కిందకు వహించినప్పటికీ యానాదిరెడ్డి వర్గం కూడా దృష్టిలో తీసుకొని అందరినీ ఆమె చేసుకొని గెలవడం జరిగింది. గెలిచిన తర్వాత శాసనసభ్యురాలుగా ఆమె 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 ప్రాధాన్యత ఆమె గుర్తించి పనిచేసింది. అందువల్ల ఇలాంటి ఆమె పేరుతో కావలి ట్రంక్ రోడ్డుకి పేరు పెట్టడం అనేది చాలా మంచి శుభపరిణామం. అప్పుడు హైదరాబాద్లో కూడా ఫస్ట్ పార్వతమ్మ ఉన్నప్పుడు ఆయన ఇప్పుడు మన ఎమ్మెల్యే కూడా వస్తే మేమందరం కలిసి మాట్లాడటం కూడా జరిగింది. అప్పుడు ఆ సమస్యలు ఆ రోజుల్లో కూడా ఇప్పటికీ అదే కొనసాగిస్తున్నాం. ఎమ్మెల్యే గారు మర్చిపోకుండా దగ్గుమాటి వెంకట కృష్ణారెడ్డి గారు ఆ కృషిని మర్చిపోకుండా ట్రంక్ రోడ్డుకి ఆమె పేరు పెట్టడం అనేది చాలా సంతోషించిన విషయం. ఆయన ప్రత్యేకంగా ఎమ్మెల్యే గారిని కూడా ఈ సందర్భంగా అభినందిస్తాను భారత కమ్యూనిస్ట్ పార్టీ తరఫున. ఈ అవకాశం ధన్యవాదాలు తెలియజేసి సెలవు తీసుకుంటున్నాను.